రాజధానికి సంబంధించి భూములు ఇచ్చిన రైతులకి కొన్ని చోట్ల, అంటే చాలా కొద్ది చోట్ల, ఎందుకంటే ఎక్కువ అన్నారనుకోండి దుష్ప్రచారం అంటారుగా, అందుకని కొన్ని చోట్ల రైతులకి చెరువుల్లో భూములు కేటాయించిందట. సరే, ఎక్కడ కేటాయిస్తే ఏంటి, దాంట్లో నష్టమైందంటారా? అక్కడ విషయం ఏంటంటే 2011లో ఒక సమైక్య వేదిక అనే పేరుతోనూ ఇంకొక సంస్థ ఒక పిటిషన్ వేసింది హైకోర్టులో. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ భూములు ఏంటి, వాటి స్థితి ఏంటి, ప్రభుత్వం నోటిఫై చేయాలి అని. దానికి సంబంధించి ఏంటంటే హైకోర్టు ఒక తీర్పు ఆదేశాలు ఇచ్చింది. ఒక్క రాజధాని మాత్రమే కాదు, ఇది అన్నిటికీ వర్తించేలాగా ప్రతి గ్రామ పంచాయతీలో ప్రభుత్వానికి సంబంధించిన భూములు ఎక్కడెక్కడ ఏ స్థితిలో ఉన్నాయో తెలపాలి అని. ఓకేనా? ఈ తీర్పుని కాసేపు పక్కన పెడితే రాజధానిలో భూములు ఇచ్చేశారు రైతులు, వాళ్ళకి వేరే చోట ఫ్లాట్లు కేటాయిస్తున్నారు. అలా కేటాయిస్తున్న చోట ఇలా చెరువుల దగ్గర ఇచ్చారు, చెరువుల్లో భూములు కూడా ఇచ్చారు. అది ఎలా కుదిరిందంటే, సాధారణంగా చెరువులోని విస్తీర్ణం తగ్గిపోయినప్పుడు, ఇక నీరు రావటం లేదన్నప్పుడు దాన్ని కూడా అసైన్డ్ చేసో ఇంకోటి చేసో కేటాయిస్తూ ఉంటారు, సాగు చేసుకోండి మీరు అని. అలా కేటాయించిన భూముల్లో వీళ్ళ పేరిట అలా ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ ఏమో 2018 లేదంటే 2016, 2014 నుంచి 19 వరకు జరిగిన ప్రక్రియలో భాగంగా ఒక నోటిఫికేషన్ వస్తే, ఆ నోటిఫికేషన్ ప్రకారం మామూలుగా అయితే ఇలా చెరువు భూముల్లో ఇచ్చారు, ఇలా మరో చోట ఇచ్చారు అన్నప్పుడు రాజధానికి సంబంధించి తిరిగి వాళ్ళకి ఫ్లాట్లు కేటాయిస్తున్నప్పుడు సబ్ డివిజన్ చేసి రిజిస్ట్రేషన్ చేయాలట. ఇదిగో ఇది గతంలో చెరువు భూమి, ఇప్పుడు చెరువు భూమి కాదు కాబట్టి వీళ్ళకి కేటాయించాము అని. నాకు తెలిసినంతవరకు ఇది సబ్ డివిజన్ అంటే, లేదంటే వాటి స్థితిని గుర్తిస్తూ. అదేమీ లేకుండా స్టేట్ గవర్నమెంట్ సిఆర్డిఏ నోటిఫికేషన్లు వచ్చినాయి కాబట్టి రిజిస్ట్రేషన్ చేసేసారు. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఏమైంది, ఇప్పుడు ఈ కోర్టు తీర్పు, కోర్టు ఆదేశాల ప్రకారం సర్వేలు చేస్తున్నారు ఎక్కడెక్కడ ఏ భూములు ఉన్నాయని. వీటి స్టేటస్ మార్చనందుకు ఈ రైతులందరి భూములు ఇంకా చెరువు భూములుగానే గుర్తించబడుతున్నాయి. వీళ్ళ కేటాయించబడిన ఫ్లాట్లు కూడా చెరువు భూములుగానే గుర్తించబడుతున్నాయి. తుళ్ళూరు, దొండపాడు గ్రామాల్లో పాటు ఇంకొన్ని చోట్ల కూడా ఈ సమస్య తలెత్తుతుంది రిజిస్ట్రేషన్కి వెళ్ళినప్పుడు. రిజిస్ట్రేషన్లో అవి ప్రభుత్వానికి సంబంధించిన చెరువు భూములుగా ఉన్నప్పుడు వీళ్ళకి కేటాయించిన ఫ్లాట్లు అందులోనే ఇస్తే అది రిజిస్ట్రేషన్ అవ్వటం లేదు, చేయడం కుదరదు. ఎప్పుడు కుదురుతుంది? వాటి స్టేటస్ మార్చాలి. మరి వాటి స్టేటస్ మార్చడం కుదురుతుందా అంటే, ఇదిగో ఇందాక చెప్పాం కదా 2 నిమిషాల క్రితం హైకోర్టు తీర్పు ఆదేశాలు, దాని ప్రకారం స్టేటస్ అంత తొందరగా మార్చడానికి వీలు లేదు. మళ్ళీ ఇంకొక జీవోను లేదంటే అక్కడ ల్యాండ్ రెవెన్యూ ఆఫీసర్లో ఇంకొకళ్ళు దానిని చొరవ తీసుకుని రిజిస్ట్రేషన్ చేయించాలి వాళ్ళ అనుమతులతో. లేదంటే ఏమవుతుంది, ప్లాట్లు కేటాయించబడినా కూడా ఇవి ప్రభుత్వానికి సంబంధించిన భూములుగా ఉంటాయి కాబట్టి రిజిస్ట్రేషన్ శాఖ దగ్గర ల్యాండ్ రెవెన్యూ రికార్డులో కూడా వాళ్ళకి అవి స్వాధీనం చేసుకోలేరు, స్వాధీనం చేసుకోరు.
ఎందుకు అంటే అవతల కొనే వ్యక్తి ఈ లిటిగేషన్ చూస్తాడు కాబట్టి. ఇప్పుడు మా కేటాయించిన ఫ్లాట్లు అమ్ముకోవడానికి లేదు, డెవలప్ చేసి ఇవ్వండి అంటే ప్రభుత్వ భూమి కదా ఇది అనే ఒక సమస్య తలెత్తుతుంది. ఇది చాలా కొద్ది మందిలో ఉందో ఎక్కువ మందిలో ఉందో తెలియదు, కానీ ఇదైతే మంచి వార్తగా అయితే వచ్చింది ఒక దినపత్రికలో. మరి దీనికి సంబంధించి ఇదే ఇలాంటి ఇష్యూసే ఉన్నాయని రైతులు అడుగుతుంది. ఎవరు కలగజేసుకుంటారు? ఇది పైనుంచి రావాల్సింది, మా స్థాయిలోది కాదు అంటాడు ఒక ఆర్ఐ కానీ, ఒక చిన్న రికార్డ్ అసిస్టెంట్లు కానీ. మనం వెళ్తే జనరల్గా ఎంఆర్ఓ ఆఫీసుల్లో కానీ స్టేటస్ మార్చాలని అప్లై చేసుకుంటారు. ఇది మన చేతిలో పని కాదంటారు. మరి ఎవరు ఈ పని చేయాలి? ఎంఆర్ఓ ఆఫీసులో అంటే తహసీల్దార్ కార్యాలయాలు, అలానే రిజిస్టర్ ఆఫీసులు, సిఆర్డిఏ, ఈ ముగ్గురు సమన్వయం చేసుకొని చేయాల్సిన పని ఇది. అది చేయాలని రైతులు కోరుతున్నారు. కొత్తగా తలెత్తిన పితలాటకం ఇదేనా అంటే ఇదే కాదు, ఇంకా చాలా ఉంటాయి. చేసుకుంటూ వెళ్తే వస్తూ ఉంటాయి అన్నమాట.